ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వాల్మీకి ఆదేశాల మేరకు ఆదోని జిల్లా సాధన కమిటీ 58వ రోజు రిలే నిరాహార దీక్షకు మద్దతుగా బీజేపీ పెద్ద తుంబలం మండల అధ్యక్షులు శ్రీ కుర్వ వేణుగోపాల అన్నగారి ఆధ్వర్యంలో కార్యవర్గ కమిటీతో పాటు రిలే నిరాహార దీక్షలో పాల్గొనడమైంది. కార్యక్రమంలో ఆదోని జిల్లా సాధన జేఏసీ కమిటీ మరియు కె శంకరయ్య, డి హుసేని, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు శ్రీనివాసులు తదితరులు పాల్గొనడమైంది.
డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే సారు ఆదేశాల మేరకు ఈరోజు వేణుగోపాలన్న ఆధ్వర్యంలో, ప్రయత్నం మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు దీక్ష కూర్చోవడం జరిగింది. ఆదోని జిల్లా కావాలి, పెద్దతుంబలం మండలం కావాలి. దేనికోసం అంటే ఆదోని నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం, అలానే పెద్దతుంబలం కూడా వెనకబడిన గ్రామము. అందుకోసమే పెద్దతుంబలం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి.
ధన్యవాదాలు శ్రీనివాస గారికి. ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారాలు. పెద్దలకు చిన్నలకి ఆదోని జిల్లా కావాలి, పెద్ద తుంబలం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి, పెద్ద తుంబలం మండలం కావాలి. భారత మాతకి జై! భారత మాతకి జై!